హలో! నమస్తే Ragachandra అండి. అందరు బాగున్నారా? ఇట్లా గుడి వీధిలో పోతా ఉంటే మేము అక్కడ ఈ షాపు మమ్మల్ని బాగా ఆకర్షించిందండి. ఈ షాప్‌లో రకరకాల పటాలున్నాయి. చక్కగా ఈ పటాల్లో రకరకాల కలర్స్ కలర్స్ బాగా yellow, green, red colours lights వచ్చే పటాలున్నాయి. చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాలు వరకు ఉన్నాయి. దీంట్లో నాకు ఒక విగ్రహం బాగా ఆకర్షించిందండి. ఇది పొన్న చెట్టు కింద వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ఇది రేట్ అడిగితే 5,000 చెప్పాడండి. కానీ బరువుగా ఉంది. విగ్రహాలు కంచుతో తయారు చేసినటువంట. ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది చూసాం. తర్వాత దానికంటే ఇంకా కొంచెం చిన్నది. అంటే పొన్న చెట్టు కిందనే కామధేను ఉన్నది. అది కొంచెం బాగుంది అది కూడా. అది 3,000 చెప్పారు. సరే ఈ షాప్ నుంచి ఇంకో షాప్‌కొచ్చాం. 3000 చెప్పాడండి దీన్ని. కామధేనువు ఉంది. కామధేనువు ఉంది. బాగుంది. ఇది కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. అంతకంటే చిన్నవి సైజు లేవు. ఆ సైజు వరకు ఉన్నాయి. మనం ఈ షోకేస్‌లో పెట్టుకోవటానికి అట్లాంటి వాటికి బావుంటాయి. పూజ రూమ్‌లో పెట్టుకోవటానికి కుదరదు. ఇంతింత పెద్ద విగ్రహాలు మనం పూజ రూమ్‌లో పెట్టి చెయ్యం గదా! ఇక్కడ సిలికాన్‌తో తయారు చేసిన వినాయకుడు బరువుగా ఉందండి బాగా. ఇది కూడా 3000 చెప్పాడు. అంటే మేము బేరం ఆడలేదు. బేరం ఆడితే ఇంకో 400, 500 తగ్గించొచ్చు. ఆ రేట్ చెప్పాడు. మరి బరువు బాగా ఉందండి. చూడటానికి చాలా బాగుంది కదా! మంచి కలర్‌ఫుల్‌గా ఉంది. ఇది లైట్ తీసేసినా కూడా మెరుస్తూ కనపడుతుందని చెప్పాడండి. ఇవి లైట్ తీసేసినా కూడా బాగా మెరుస్తుంటుంది మా రేడియం కలరు అని చెప్పాడు. తర్వాత పటాలు అడిగామండి. ఆ పటాలు ఎంత అంటే రకరకాల పటాలు కూడా ఉన్నాయి. చూశారు కదా! వెంకటేశ్వర స్వామి చుట్టూ అలా చక్రం తిరుగుతూ అవి అంతా ఎలక్ట్రిక్ కరెంట్ కనెక్షన్ ఇచ్చుకున్నామంటే అలా లైట్స్ మారుతూ వచ్చేటివి. ఆ తర్వాత చెంబులు, ఇత్తడి చెంబులు, రాగి చెంబులు ఇవన్నీ మనకు పూజా సామాగ్రి, పూజకు కావాల్సినటివన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఆనంద నిలయం కూడా, గోపురం కూడా ఉందండి. రూ. 1000 చెప్పాడు. చిన్న చిన్న విగ్రహాల నుంచి ఒక మోస్తరు విగ్రహాల వరకు ఉన్నాయండి. ఈ పటాలున్నాయి. మనము ఇంట్లో పెట్టుకోవటానికి, కొనుక్కోవడానికి బావుంటాయి. ఎవరికైనా ప్రజెంట్ చేయటానికి కూడా బాగుందండి. అది చూసేసి ఇంకొక షాప్‌కెళ్ళామండి. ఈ షాప్‌లో అమ్మాయిలు పెట్టుకునే, వాడుకునేటివన్నీ లోలాకులు, జుమ్కీలు, గాజులు అన్నీ చాలా రకాల ఐటెమ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి. మంచిగా మనకు ఓపిక ఉండాల. 1 గ్రామ్ గోల్డు, అలా నెక్లెస్‌లు, గాజులు, ఇంటికి అలంకరించుకునే తోరణాలు ఇవన్నీ బాగున్నాయి. వీటిని మనం సెలెక్ట్ చేసుకునే ఓపిక మనకుండాలి. అన్నీ చూస్తే మా అమ్మాయికి, మా పాపకు ఒకటి చిన్న సైజు రింగులు, బాగా చిన్ని రింగులు ఉన్నాయి. అవి తీసుకుంది మా పాప. పూసల దండలు కూడా ఉన్నాయండి ఇక్కడ. చాలామంది ఇక్కడికి వచ్చే యాత్రికులు వాళ్ళకు తెలిసిన వాళ్ళకి, బంధువులకు ప్రజెంట్ చేయటానికి ఇలాంటివన్నీ బాగా కొనుక్కుంటారండి. మేము ఇవన్నీ చూసాము. దీంట్లో ఏది బాగుందా అని ఎతికితే ఈ రింగులు తీసుకునింది మా పాప. డైలీ యూజ్కి బాగుంటుందని ఆ రింగులు తీసుకొని ఇంకా ముందుకు వచ్చాం. వస్తే అక్కడ చెక్కతో తయారు చేసిన గరిటెలు ఉన్నాయండి. ఇప్పుడు నేను మొన్న కొన్నాను కదా మట్టి పాత్రలు, మీకు కూడా చూపించాను. ఈ మట్టి పాత్రలకు స్టీల్ వాటికంటే ఇట్లా చెక్కతో చేసిన గరిటెలైతే బాగుంటుందనేసి వాటిని అడిగాను. అవి ఎర్రగా ఉన్నాయి, ఏ కర్రతో చేసింది అని. టేకుతో చేసిందని చెప్పారు. టేకుతో చేసింది అయితే ఆహార పదార్థాలు మార్పు రావు. వేరే వాటితో చేసినట్టువైతే చేదొస్తాయి. అవి చూసి వేప చెక్క లాంటివి అయితే అవి గరిటెలు పనికి రావండి, ఆ వస్తువులు చేదొస్తాయి. ఈ చిన్న సైజు అయితే 100కు 3 చెప్పాడండి చిన్న సైజు. పెద్దవైతే 50 రూపాయలకు ఒక గరిటె చెప్పాడు. ఇవి కలబెట్టుకోవడానికి, తిరగవేయడానికి బాగుంటాయి. ఇలాంటివి చూసాం. అలాగే ధూప్ స్టిక్ ఉండేది కూడా కనపడింది. వాటి మీద ధూపం పెట్టామనుకోండి, చక్కగా ధూపం బయటకు వస్తూ ఉంటుంది. అలాంటిది కూడా చూసాం. చూసి ఒక ఐటెం కొనుక్కున్నాం, ఒక గరిటె తీసుకున్నాను అన్నమాట. తీసుకొని ఇంకా మళ్ళా బయలుదేరి ఇంకొక షాపు వైపు బయలుదేరాం. రకరకాల షాపులండి, ఒక్కొక్క షాపులో ఒక్కో రకం తీసుకుంటా అలా చూసుకుంటా బయలుదేరినామన్నమాట. ఈ గరిటెలు బాగున్నాయి, 100కు 3 చెప్పాడండి. పెద్ద గరిటె తీసుకున్నాను. ఇవి బాగుంటాయి చెక్క గరిటెలు, లోహపు గరిటెల కంటే కూడా. ఒకప్పుడు ఇవే వాడుతూ ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు అవే వచ్చినాయి. ఇలా చూసుకుంటా వస్తే అంతలాకే సేవకులు, గుడిలో సేవ చేసే సేవకులు కూడా ఎదురొచ్చారు. ఇలా చూసుకొని ఇంకా మేము వచ్చేసామండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.